అంటే గుప్తంగా సీక్రెట్గా ఉండాల. నేనేమంటా అంటే ఎంతో గొప్ప యోగం ఉంటే తప్ప గణపతి పురుషుడా స్త్రీయా? నా మైక్ల ప్రశ్న అర్థమవుతుందా? గణపతి పురుషుడా స్త్రీయా? మగవాడా ఆడవాడా? ధర్మంలో ఉన్న భగవంతుడు మనకు తెలవాలి కాబట్టి నేను బయటకు వచ్చి శ్రీ విద్యా సాంప్రదాయం బయటకు అందరు తెలవాలని ప్రచారం చేస్తున్నాను. కాబట్టి అంత ఉత్కృష్టమైన భగవానుడు కాబట్టి స్వామికి అభిషేకం జరుగుతున్నది. అందరూ ఓం శ్రీ విద్యా గణపతయే నమః అని జపం చేస్తా ఉండండి. ఏమని చేయాలా? మీరు మెల్లగా లేచి నాగస్య పృష్ఠం సంసానో వైష్ణవి లోకమారేంద్రయాతు. అనేన ఆచరిత భగవాన్ సర్వాత్మక లక్ష్మీ గణపదేవత శ్రీ శ్రీ విద్యుపనేత మహాగణపదేవత శరణార మహారాజుకి వాంఛా కల్పలతా గణపతి భగవానికి. అభిషేక స్నానం సమర్పయామి. ఆపోజిష్టామయోపస్థామహీరణాదిచ్యతే యోగశివతమోర్ధః ద్వితీయమాగ్రహ తస్మాతరంగమాక్షక్షా జన్మద ఆపో జనయతాచన. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధ ఆచమనీయం.
ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. గట్టిగా చెప్పండి. ఓం శ్రీ నమః. ఓం శ్రీ విద్యా గణపతయే. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం శ్రీ విద్యా గణపతయే నమః.
అయితే గణపతి ప్రథమ పూజితుడు. అన్ని దోషాలను దూరం చేసి చక్కటి యోగాన్ని కలిగించువాడు గణపతి. సత్యనారాయణ వ్రతం ప్రారంభం నుండి పడితే ఎంత పెద్ద హోమాలు యాగాల వరకైనా గణపతి పూజ చేస్తారు. మన గ్రామంలో మన అందరి పిల్లల చేత చేయించుకోవడం. అప్పుడు మళ్ళా సుబ్రహ్మణ్య స్వామి కైలాసంకి వచ్చింది, కైలాసంలో గణపతి. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆశ్చర్యపోయినాడు. ఆశ్చర్యపోయి, అన్నా నువ్వు ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు. అప్పుడు అన్నాడు అన్నా అని తమ్ముని. అప్పుడు అంటే మనం ఓడిపోయినాక అన్న అంటాం, అట్లా కాదు నా మాట వినండి అని. అట్లా అన్నా ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, నేను ఇంత సన్నంగా ఉన్నా, బక్కగా ఉన్నా, నాజూగ్గా ఉన్నా, నా నెమలి ఎగురుతుంది, ఎలుకనేమో ఉరకది, ఎట్లా వచ్చినావు అంటే అప్పుడు చెప్పినడ పరమేశ్వరుడు, యతో శరీరమార్తండం, ఈ భూమండలం మీద ఎవరైతే తల్లిదండ్రులే సర్వాత్ములు, తల్లిదండ్రులే సర్వాంతర్యామి, వారే సర్వచింతనకు కారణము, ఈ జన్మకు కారణము, ఈ జీవితాన్ని ప్రసాదించువాడు అమ్మా నాన్న, వీరు లేనటువంటి జీవితం వ్యర్థము అని ఏ పిల్లలైతే తల్లిదండ్రులు గ్రహిస్తారో వాళ్ళే ప్రథమ పూజితులు అవుతారు, వారే గణపతి అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పినట. అంత గొప్పదైనటువంటి అమ్మా నాన్న సేవ. అర్థమైందా? అందుకనే గణపతికి చేసిన నవరాత్రి సుబ్రహ్మణ్య స్వామికి చేస్తామా? మరి గణపతి నవరాత్రి వెంటనే అమ్మవారి నవరాత్రులు వస్తాయి. కొడుకు కూడా తల్లి వస్తుంది. మరి శివుడికి నవరాత్రులు చేస్తామా? మరి వెంకటేశ్వర నవరాత్రులు చేస్తామా? చెయ్యం. దసరా ఉత్సవాలు చేస్తాం వెంకటేశ్వర తిరుపతిలో, ఇక్కడ చేయం, మన ప్రాంతంలో చేయం. అవునా? ఎందువల్ల అంటే విఘ్నద్వాంత నివారణీక తరుణిర్విఘ్నామజీహవ్యవాట్ విఘ్నవ్యాల కుల ప్రమత్త గరుడో విఘ్నేవ పంచానన విఘ్నో తుంగగిరి ప్రభేద నగరి విఘ్నాబ్ది కుంభోద్భవ విఘ్నాగౌ గణ ప్రచండ భవనో విఘ్నేశ్వర పాతుమాం. మరి గణపతి ఎట్లా ఉన్నాడు? విఘ్నద్వాంత నివారణీక తరుణి. ఎక్కడ చూసినా గణపతి పూజ లేనటువంటి పూజ ఉండదు ప్రపంచం మీద. విఘ్నాన్ని విహవ్యవాట్, ఆ డబ్బు ఉన్నవాడైనా గణపతిని పిలుస్తారు, డబ్బు లేనివాడైనా గణపతిస్తారు. విఘ్నవ్యాల కుల ప్రమత్త గరుడో, కులమత జాతి వర్ణ లింగ ప్రాంత భేదాలు లేకుండా గణపతి పూజ చేస్తాం. విఘ్నేవ పంచానన, పంచానన అనగా శివుడి పుత్రుడు. ఓం నమ శివాయ మంత్రం ఎక్కడి నుంచి? శివుడే కదా, శివకుమారుడు. విఘ్నో తుంగగిరి ప్రభేద నగరి, ఆయన ఒక్కసారి గట్టిగా ఆయన సౌండ్ చేస్తే ఎక్కడ ఉన్న చప్పులన్నీ, చెడు చప్పులన్నీ వెళ్ళిపోతాడు. విఘ్నాబ్ది కుంభోద్భవ, పాతాళంలో ఉన్నటువంటి యొక్క చెడు అయినా పగిలిపోతుంది. విఘ్నవ్యాల కల ప్రమత్త గరుడో విఘ్నేశ్వర పాతుమాం. అట్లాంటి గణపతిని ప్రార్థన చేస్తే ఎంతటి యోగమైనా కలుగుతుంది. అందుకనే మీరు ఎన్ని రకాలైనటువంటి పూజలు చేయండి, గణపతికి మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు శ్రద్ధగా పూజ చేయకపోతే ఆ ఫలితం అందదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సత్యనారాయణ చేసుకున్నారు కదా, తల్లిదండ్రులు చేసిరు కదా. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం విఘ్నహరాయ నమః. ఓం గజముఖాయ నమః. అందరూ శ్రీ విద్యా గణపతయే నమః అని చెప్పండి. ఓం విజ్ఞానాత్మనే నమః. ఓం వియాత్రాయనే నమః. ఓం విశ్వకాలాయ నమః. ఓం విశ్వసృజయే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వధారాయ నమః. ఓం స్వతంత్రాయ నమః. ఓం సులభాయ నమః. స్వర్ఛాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖబోధాయ నమః. ఓం సూర్యాక్షితేజసే నమః. సోమకళాచూడాయ నమః. ఓం సుఖాసనాయ నమః. స్వప్రకాశాయ నమః. సుధావక్త్రాయ నమః. స్వయం వక్త్రాయ నమః. ఓం స్మృతిప్రియాయ నమః. ఓం శక్తిశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శంభవే నమః. ఓం ప్రభవే నమః. ఓం విభవే నమః. ఓం ఓం వాసుకాయ నమః. ఓం శాంతాయ నమః. శాంతమకరాత్యాయ నమః. చతురాయ నమః. నమః. చైతన్యకృతే నమః. అవ్యగ్రాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వశ విద్యారంభం కరిష్యామి. సిద్ధిర్భవతు మే సదా. శారద శారదాం భోజే వదనాం వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం ప్రియ శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసన పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరూ కూడా శ్రీ విద్యాగణపతి నమస్కారం చేసి అక్కడ ఉన్నటువంటి పుస్తకాల మీద, పలకల మీద ఉన్న బొట్టు మీ ముఖానికి పెట్టుకొని మీ అమ్మ.
రైట్. ఇప్పుడు పిల్లల ప్రోగ్రాం అయిపోయింది. ఇప్పుడు అమ్మల ప్రోగ్రాం.
ప్లేట్లు అయిపోయినాయి.
లేవు లేవు, ప్లేట్లు లేవు, వస్తున్నాయి.
ఎంతో సంతోషం మనకు బట్టత్తలేదు పాపం.
జై శ్రీరామ్. ఓం శ్రీ గణేశాయ నమః. అంకాపూర్ గ్రామంలో హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా మా మైసూర్ నుంచి రోజ్వుడ్ కట్టెతో చేసిన విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ 11 రోజుల పాటు ఈ వినాయక చవితి ఉత్సవాలని అంగరంగ వైభవంగా మా తేజ చక్రవర్తి పంతులు గారి ఆధ్వర్యంలో గ్రామస్తులందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము సామూహిక మహిళా కుంకుమార్చన కార్యక్రమము, అలాగే విద్యార్థులకు చదువు పూజా కార్యక్రమము, సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు, అంకే గరిక పూజ కార్యక్రమాలు, ప్రతిరోజు నిత్య అన్నదానము, ప్రతిరోజు పూజ నైవేద్యము, హారతి, సాయంత్రము అభిషేకము, అలాగే నిత్య 11 రోజుల పాటు గణపతి హోమము, అలాగే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము, ఇంకా ఈ దీపాలంకరణ, ఇలాంటి అన్ని కార్యక్రమాలు. మా అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమాలని అంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం మా పూజారి గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన వేద పాఠశాలలో గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి ఈ పూజ ఏ విధంగా చేయాలి, ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన పూజలు ఏ విధంగా చేయాలని అంత తెలిసిన మా పూజారి కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేమందరం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. మీరే చూస్తున్నారు, ఎందరో గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడికి ఎంతో అంగరంగ వైభవంగా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ గత 4 రోజుల నుంచి, అంటే మొదటి 2 రోజులు వర్షం కారణంగా పక్క గ్రామాల నుంచి రాలేరు, కానీ నిన్న ఈ రోజు పక్క గ్రామాల నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఎంతో సంతోషంగా దర్శించుకొని భోజనం చేసి వెళ్ళడం జరిగింది. ఆ గ్రామంలో పూజలు అందుకుంటున్న ఈ వల్లభ గణపతి అనేది మా పూజారి గారు చెప్పేంత వరకు మాకు కూడా తెలియదు. భారతదేశంలోనే ఈ వల్లభ గణపతి అనే ఆలయాలు రెండే ఉన్నాయట. ఒకటి ఆంధ్రాలో ఉంది, రెండవది ఆంధ్రలో రాజమండ్రి షణ్ముఖ శ్రీనివాస్ అనే ఒక పూజారి గారు వారి చేతి నిర్మించుకున్నారు. రెండవది మా అంకాపూర్ గ్రామం, తెలంగాణ మొట్టమొదటిది, భారతదేశంలో రెండవది అయినటువంటి మా అంకాపూర్ గ్రామంలోనే ఈ వల్లభ గణపతిని మేము ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇంకా పూజలు జరుగుతున్న కార్యక్రమంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. అలాగే ఈ రోజువారీ కట్టెతో చేసిన ఈ విగ్రహాన్ని మేము నిమజ్జనం చేయము. పక్కన ఇంకోటి మట్టి విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించి దానికి కూడా పూజలు చేస్తున్నాం. ఈ వల్లభ గణపతి అనేది ఈ 11 రోజుల తర్వాత దాన్ని ఆలయంలో, రామాలయంలో భద్రపరిచి ప్రతి సంవత్సరం ఇదే విగ్రహాన్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాం. ఆ మట్టి విగ్రహం అనేది ఒకటే మేము నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. మన హిందూ సేవా సమితి ఆధ్వర్యం ఏర్పడడానికి కారణం కూడా మర్చిపోతున్న మన హిందూ పండుగలను, సాంప్రదాయాలను తిరిగి పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతోనే హిందూ సేవా సమితిని స్థాపించి ఈ పండుగలన్నీ నిర్వహిస్తున్న. భవిష్యత్తులో కూడా మన ప్రతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకొని అందరినీ ఐక్యంగా ఒక వేదిక మీదకి తీసుకురావాలన్నది మా హిందూ సేవా సమితి సంకల్పం.